Hi hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరూ మంచిగా కోరుకుంటుంది. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజైతే ఇప్పుడైతే నేను పన్నీర్ పకోడీ చేద్దాం అనుకుంటున్నాను. బయట ఫుల్ వర్షం పడుతుంది. మంచిగా ఎప్పుడు ఉల్లిపాయ పకోడీనే కదా చేసేది, ఈరోజు పన్నీర్ పకోడీ చేద్దాం అనుకుంటున్నాను. సో నా దగ్గర ఫ్రిడ్జ్లో క్యూబ్స్ ఉన్నాయన్నమాట, పన్నీర్ క్యూబ్స్. వాటిని తీసుకున్న వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తాను ఫస్ట్. అండ్ ఆనియన్స్, శనగపిండి, ఉప్పు, కారం యాజ్ మనం ఎలా అయితే వేస్తామో పకోడీకి అవన్నీ వేసేస్తాను. ఇవైతే కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటాను. ఓకే, సో చూడండి, పన్నీర్ అయితే ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నా. దీన్ని ఇప్పుడు నేను వేరే బౌల్లోకి తీసుకుంటున్నాను అనమాట. వేరే బౌల్లోకి తీసుకొని ఇందులో నేను ఆనియన్స్, పచ్చిమిర్చి అవన్నీ పకోడీ కోసం రెడీ చేసుకుంటాను. సో ఆనియన్, పచ్చిమిర్చి కట్ చేశాను. ఇందులో సాల్ట్ అండ్ కారం కూడా వేసేస్తున్నాను. సో ఫస్ట్ ఇది బాగా కలిపేయాలన్నమాట, మంచిగా వాటర్ వచ్చేటట్టు ఫస్ట్ మొత్తం మనం ఇదంతా కూడా కలిపేయాలి చేతితోటి. మంచిగా స్మాష్ చేసుకుంటూ ఇవన్నీ ఉల్లిపాయలన్నీ విడివిడిగా అయిపోవాలి, బాగా ఇట్లా వాటర్ రావాలన్నమాట. సో ఇదంతా ఇలా మనం కలిపేసుకోవాలి చేతితోటి. చూడండి, మంచిగా ఉప్పు కారం అన్నీ వేసాం కదా. సో మంచిగా కలిపేసాము ఇలా. ఇప్పుడు ఇందులో ఏం చేయాలంటే, ఇందులో ఒక కప్పు శనగపిండి, అట్లాగే ఒక 2 స్పూన్స్ బియ్యపిండి వేసుకొని మొత్తం ఇట్లా కలుపుకోవాలి. అండ్ ఈ పన్నీర్ ముక్కలు కూడా వేసేసుకోండి. పన్నీర్ ముక్కలు అండ్ ఇందులో కొంచెం జీలకర్ర, కొంచెం ఈ ఒక కప్ అంతా శనగపిండి, 2 టేబుల్ స్పూన్స్ అంతా బియ్యపిండి వేసి, పన్నీర్ వేసి, జీలకర్ర కూడా వేసి మంచిగా ఇలా కలుపుకోవాలన్నమాట. మొత్తం కలిసేలా కలుపుకోవాలి. సో ఇది వాటర్ కొంచెం స్ప్రింకిల్ చేసుకుంటూ, ఆనియన్లో వాటర్ కొంచెం సరిపోతుంది, అండ్ వాటర్ కొంచెం స్ప్రింకిల్ చేసుకోవాలన్నమాట. ఇందులో చేసుకుంటూ మనం కలుపుకోవాలి. చూడండి, కొంచెం వాటర్ వేస్తున్నా. సో ఇప్పుడు ఇది మనం గట్టిగా కలుపుకోవాలి. సో ఆనియన్స్, పన్నీరు అన్నీ వేసి చేస్తున్నాం కదా. సో చూసారా, ఇలా కలుపుకోవాలి. కొంచెం సోడా ఉప్పు వేసుకోవాలి, మర్చిపోయాను నేను. ఇప్పుడు వేసి కలిపేస్తాను మొత్తం.
సో కొంచెం సోడా ఉప్పు కూడా వేసి కలిపాను అనమాట. కొంచెం పిండి వేసాను. సోడా ఉప్పు కూడా వేసిన తర్వాత మొత్తం కలిసేలాగా ఇలా కలుపుకోవాలి. కలుపుకొని ఇంకా మనం ఆయిల్ పెట్టుకోవడమే స్టవ్ మీద. చూసారా, మొత్తం కలిసిపోయింది. సో టేస్ట్ అయితే యమ్మీగా ఉంటుంది. అంటే ఉల్లిపాయ పకోడీలోనే మనం పన్నీర్ వేసాం, కొంచెం డిఫరెంట్గా చేద్దామని చెప్పి పన్నీర్ వేసాను అనమాట. నేను కొంచెం డిఫరెంట్గా చేద్దామని చెప్పి పన్నీర్ వేసాను. ఇందులో మన ఆనియన్ పకోడీ ఇలాగే ఉంటుంది కానీ కొంచెం డిఫరెంట్గా ఉండాలని చెప్పి నేను పన్నీర్ వేయడం జరిగింది. ఓకేనా, ఇప్పుడు మనం బాండి పెట్టేసుకుందాం. సో ఆయిల్ అయితే పెట్టేసాను నేను స్టవ్ మీద. ఓ పక్కన మనం ఇప్పుడు టీ పెట్టుకుందాం. చూడండి, ఆయిల్ అయితే వేడెక్కుతుంది. యా, కాగింది, వేసేద్దాం పకోడీలు. పన్నీర్ ఆనియన్ పకోడీ. సో మీరు పకోడీల్లో ఎన్ని వెరైటీస్ చేస్తారు చెప్పండి. నేను ఇంకా ఆలుగడ్డ ఆనియన్ పకోడీ చేస్తాను, ఇంకా క్యారెట్ ఆనియన్ పకోడీ చేస్తాను. సో అన్నీ తురిమి వేసుకోవడమే అండి. ఇందులో చాలా అంటే చాలా బాగుంటాయి అసలు టేస్ట్ పాలక్ పకోడీ. సో ఇవి వేగనిద్దాం. సో పకోడీ వేగుతున్నాయి చూడండి. ఓ పక్కన టీ అవుతుంది, ఓ పక్కన పకోడీలు అవుతున్నాయి. Tea and pakodi, tea and pakodi. So చూడండి, చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు నేను ఇవి తీస్తున్నాను. ఇవి తీసి వేరే బౌల్లో వేస్తున్నాను అనమాట. సో ఇది పకోడీ, వేడి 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 పకోడీ, ఆనియన్ పన్నీర్ పకోడీ, సూపర్ యమ్మీ యమ్మీ. ఇక్కడ టీ కూడా అయిపోయింది. చూసారా, ఇంకో వాయి వేస్తున్నా చూడండి. సెకండ్ వాయి కూడా వేసాను. ఇక్కడ టీ ఆల్మోస్ట్ అయిపోయింది. సో ఇప్పుడు ఇంకా నేను టీ తాగుతూ పకోడీ తినాల్సిందే ఇంకా.
Yummy yummy tea with pakodi. Yeah super, అసలు చాలా బాగుంది కదా. Yummy tasty tea with pakodi, అసలు అదిరిపోతుంది టేస్ట్. ఇప్పుడు నేను తింటాను ఇవి.
సో వేడి వేడి టీ విత్ పకోడీ కప్ చూడండి ఎంత బాగుందో. నేను బిగ్ స్టీల్ బజార్ వెళ్ళినప్పుడు కొనుక్కున్నా. శ్రీతజ వాళ్ళకి సేమ్ కప్స్ రెండు గిఫ్ట్ వచ్చాయన్నమాట పెళ్ళిలో. సో ఇప్పుడు ఈ టీ తాక్కుంటూ వేడిగా ఉంది. ఆహా, ఈ పకోడీ వావ్ సూపర్ క్రంచీగా ఉంది. సూపర్ అంటే సూపర్ ఉంది. మీరు కూడా ట్రై చేయండి. పన్నీర్ ముక్కలు, ఆనియన్ పకోడీ, పన్నీర్ ఆనియన్ పకోడీ సూపర్ అంటే సూపర్ ఉంది. చూడండి మీరు కూడా ఖచ్చితంగా ఖచ్చితంగా తిని చూడండి, అదిరిపోయింది. క్రిస్పీ అండ్ సాఫ్ట్, అదిరిపోయింది. ఇప్పుడు టీ తాగుతాం. ఆహా, మాకైతే ఇక్కడ వర్షం పడుతుంది. మీకు పడుతుందా మీ దగ్గర? నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you so much.